అరుపు కార్యక్రమం చేపడుతుంది. మరి కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే
Hello everyone, welcome back to my channel. నేను మీ మౌనిక. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. అదేంటంటే మన గాజువాకలో ఉన్న బెల్లం వినాయక నిమజ్జనం వీడియో. 21 రోజులు ఈ స్వామివారి పూజలు అందుకొని ఫైనల్గా ఈరోజైతే నిమజ్జనం చేస్తున్నారు. అసలు ఆ నిమజ్జనం ఎలా జరిగింది, లడ్డు వేలంపాట, అసలు ఈ ఈవెంట్ని ఎలా ఆర్గనైజ్ చేశారు, ఎలా నిమజ్జనం చేశారు, ఫస్ట్ టైం ఇంత భారీ విగ్రహాన్ని నిమజ్జనం చేయడం, సో భక్తులందరూ వచ్చి ఎలా పార్టిసిపేట్ చేశారు, అలాగే సెక్యూరిటీ అంతా ఎలా ఉంది అనేది ఈరోజైతే మీకు వీడియో షూట్ చేసి చూపించాలనిపించింది. మీకోసం అయితే వీడియో షూట్ చేసాం. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. సమ్ సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఎవరిని లోపలికైతే ఎలో చేయలేదండి. సో మీడియా వాళ్ళు కాబట్టి మమ్మల్ని అయితే ఎలో చేశారు. స్వామివారిని అంత దగ్గరగా చూడడం, వీడియో షూట్ చేయడం, ఆ వేలం పాట, నిమజ్జనం టైంలో స్వామివారి దగ్గరగా ఫొటోస్ అవి తీసుకోవడం అనేది చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాం. సో ఈ వీడియోని మీకోసం అయితే షూట్ చేసి చూపించాలనిపించింది. సో మీ అందరి కోసం అయితే ఈ వీడియో. సో ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఓం గణేశాయ నమః. ఈరోజైతే మనం వైజాగ్లోని గాజువాకలో ఉన్న బెల్లం గణేషును నిమజ్జనానికి అయితే వచ్చాం. మన వైజాగ్లో గాజువాక డిపో దగ్గర లంబోదర చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు మన ఇండియాలోనే ఫస్ట్ టైం అతిపెద్ద బెల్లం వినాయకుడిని పెట్టారు. చూడండి స్వామివారు ఎంత కలగా ఉన్నారో. చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోలేదు మాకు. నిమజ్జనం రోజు ఇంత దగ్గరగా స్వామివారిని చూడడం అనేది ఎంతో అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. బట్ స్వామివారిని మీ అందరి కోసం షూట్ చేసి చూపించాలనిపించింది. సో మీ అందరి కోసమే ఈ వీడియో. చూశారు కదా స్వామివారు ఎంత అద్భుతంగా ఉన్నారో. స్వామివారిని చివరిగా చూసుకోవడానికి భక్తులైతే తండోపతండాలుగా వస్తున్నారు. గ్రౌండ్ మొత్తం భక్తులతో కిటకిటలాడిపోతుంది. భారీ లైట్ సెట్టింగ్, స్టేజెస్, ప్రోగ్రామ్స్, అలాగే పులివేషాలు, కోలాటం, ఇలా ఈవెంట్ని చాలా గ్రాండ్గా ఆర్గనైజ్ చేశారు. అలాగే ట్రస్ట్ వాళ్ళైతే వచ్చిన భక్తులందరి కోసం కట్టుదిట్టమైన ఏర్పాట్లు కూడా చేశారు.
సో లడ్డు వేలంపాట కూడా వేశారు. చూశారు కదా, మీ అందరి కోసం లడ్డు అయితే షూట్ చేసి చూపించాం. ఇక్కడైతే లంబోదర చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు మంచి థీమ్ అయితే తీసుకున్నారు. ఎందుకంటే ఎకో ఫ్రెండ్లీగా ఉండాలి, పర్యావరణహితంగా ఉండాలని అన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. స్వామివారిని చూసిన భక్తులైతే ఎంతో పరవశించిపోతున్నారు. అంత అద్భుతంగా ఉంది ఈ విగ్రహం. ఎక్కడెక్కడి నుంచో భక్తులైతే చూడ్డానికి తండోపతండాలుగా వస్తున్నారు. అలాగే నిమజ్జనం ముందు కోలాటం, పులివేషాలు, డప్పులు, డ్రమ్స్, క్రాకర్స్తో స్వామివారిని ఎంతో అంగరంగ వైభవంగా నిమజ్జనం చేసేందుకు ఈ ఏర్పాట్లన్నీ చేశారు. ఈ వేషాలు చూస్తే రెండు కళ్ళు సరిపోలేదు, అంత అద్భుతంగా యాక్ట్ చేస్తున్నారు. స్వామివారి నిమజ్జనం అయితే సాయంత్రం 4 గంటల నుంచి స్టార్ట్ అయింది. 4 గంటలంటే ఇంకా ముందు నుంచే భక్తులందరూ స్వామివారిని దర్శించుకోవడానికి తండోపతండాలుగా అయితే విచ్చేశారు. మరి 79 అడుగుల బెల్లం వినాయకుడైతే ఈసారి ఇండియాలోనే అతిపెద్ద బెల్లం వినాయకుడిగా రికార్డులోకి ఎక్కింది. ఈ వెరైటీ గణనాథుడు వరల్డ్ వైడ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కించుకున్నారు. ఇప్పుడున్న రికార్డ్స్ అన్ని బ్రేక్ చేసి గిన్నీస్ రికార్డులోకి ఎక్కారు ఈ బెల్లం వినాయకుడు. అది మన వైజాగ్లో ఫస్ట్ టైం ఇంత పెద్ద బెల్లం వినాయకుడు గిన్నిస్ రికార్డులోకి ఎక్కడం అనేది కమిటీ వాళ్ళు, ఆర్గనైజర్స్, భక్తులు, వాలంటీర్స్, డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇది మనకి చాలా గొప్ప విషయం కదా. అయితే లంబోదర చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళైతే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ వినాయకునికి మంచి పేరు వస్తుందని అయితే మాత్రం అనుకున్నారు, కానీ ఇంత క్రేజ్ ఉంటుందని మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదని చెప్తున్నారు. ట్రస్ట్ వాళ్ళైతే ప్రతి సంవత్సరం ఇలాగే కొత్తగా పర్యావరణహితంగా స్వామివారిని పెట్టడానికి ట్రై చేస్తామని చెప్తున్నారు. ఇన్ని రోజులు స్వామివారి పూజలు అందుకోవడం, కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం, భక్తులందరికీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం అనేది గొప్ప విషయమని చెప్పుకోవాలి. దీనికి ఎంతో ఓపిక, శ్రమ కావాలి. ఈ ఇయర్ లంబోదర చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళైతే ఎంతో ఘనంగా ఈ భారీ గణనాథుని ఏర్పాటు చేశారు.
భక్తులందరిలో ఇంత మంచి రెస్పాన్స్ చూసి నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా వెరైటీగా ఎంతో అద్భుతంగా ప్లాన్ చేస్తామని ట్రస్ట్ వాళ్ళు చెబుతున్నారు. అలాగే వేద పండితులు కూడా ఎంతో భక్తితో స్వామివారికి పూజలైతే చేశారు. అలాగే బెల్లం గణేషుని తయారు చేసిన శిల్పికి కూడా ఎంతో ఘనంగా సన్మానం చేశారు. ఫైనల్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, వేద పండితులకి, వాలంటీర్స్కి, ఆర్గనైజర్స్కి, మీడియా వాళ్ళందరికీ స్పెషల్గా thanks అయితే చెప్పారు. మరి వీళ్ళందరి సహకారం ఉంటేనే ఈ ఈవెంట్ ఇంత గ్రాండ్గా జరిగింది. చూశారు కదా, స్వామివారిని నిమజ్జనం చేసే ముందు ఎంత బాగా డ్రమ్స్ వాయిస్తున్నారో. అలాగే చాలామంది యూత్ అయితే డాన్సెస్ కూడా చేశారు. ఇంత బాగా ఆర్గనైజ్ చేయడం వల్ల మరొకసారి గాజువాక పేరైతే మారుమోగిపోయిందని చెప్పుకోవచ్చు. గ్రౌండ్ అంతా లైటింగ్స్తో భక్తులతో కలకల్లాడిపోతుంది. చూడండి, లోపలైతే ఓన్లీ కమిటీ వాళ్ళు, వాలంటీర్స్, ఆర్గనైజర్స్, మీడియా వాళ్ళు, డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రమే ఉన్నారు. ఈ నిమజ్జనానికి వచ్చే భక్తులు 1,00,000 మందికి పైగా వస్తారని అంచనా వేశారంట. అలాగే గ్రౌండ్ అయితే అస్సలు ఖాళీ లేదు. ఎవరికి వారు స్వామివారిని చూసిన ఆనందంలో పరవశించిపోతున్నారు. మరొక్కసారైతే లంబోదర చారిటబుల్ ట్రస్ట్ వారికి మనం thanks చెప్పుకోవచ్చు. ఇంత భారీ విగ్రహాన్ని మన వైజాగ్లోనే ఏర్పాటు చేసి భక్తులందరికీ 21 రోజులు దర్శించుకునే అవకాశం కల్పించడం, అలాగే పూజలు, యాగాలు, హోమాలు వేద పండితులతో నిర్వహించి ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ గణేశుని ఉత్సవాలు నిర్వహించడం భక్తులైతే ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఫైనల్గా ఈ వేలంపాట కార్యక్రమం అయిన తర్వాత బెల్లాన్ని కదిపి కొంత తీశారు. ఈ బెల్లం సమ్ సెక్యూరిటీ రీజన్స్ వల్ల శారదా నదిలో నిమజ్జనం చేస్తున్నారు. ఈ బెల్లాన్ని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి హై సెక్యూరిటీతో వెహికల్స్లో తీసుకెళ్తారంట. అలాగే ఎగ్జిబిషన్ స్టాల్స్ అన్నీ కూడా ఈరోజే లాస్ట్ కాబట్టి అందరూ ప్యాక్ చేసి ఐటమ్స్ అన్నీ సర్దుకున్నారు. వైజాగ్లోని గణేష్ ఉత్సవాల్లో ఎవరికి వారు పోటీగా గణేష్ ప్రతిమల్ని పెట్టారు. బట్ ఈ బెల్లం వినాయకుడి క్రేజ్ మాత్రం మామూలుగా లేదు. అందుకే ఇది స్పెషల్గా నిలిచింది.
వినాయక నిమజ్జనం అంటే మనందరికీ ఫస్ట్ గుర్తొచ్చేది లడ్డు వేలంపాట. ఈ లడ్డు వెయిట్ అయితే 50 కేజీలు ఉంది. ఈ వేలంపాట అయితే పోటాపోటీగా జరిగింది. ఎవరికి వారు ఈ స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని దక్కించుకోవాలని ట్రై చేస్తున్నారు. ఎంతో ఎగ్జైటింగ్గా వెయిట్ చేసే ఈ లడ్డు వేలంపాట అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. చూడండి, కమిటీ మెంబర్స్ అందరూ స్టేజ్ మీద లడ్డు వేలంపాట కోసం ఎలా వెయిట్ చేస్తున్నారు. ఈ వెరైటీ గణనాథుని లడ్డు వేలంపాట కోసం భక్తులందరూ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. గణేష్ ఉత్సవాల్లో లడ్డూకి అంత ప్రత్యేక స్థానం ఉంటుంది. స్వామివారి పూజలు అందుకునే లడ్డూని దక్కించుకుంటే అదృష్టం కలిసి వస్తుందనే నమ్మకంతోనే భక్తులు కొనుగోలు చేసేందుకు పోటాపోటీగా వెయిట్ చేస్తుంటారు. ఈ సంవత్సరం మా ఊర్లో వినాయకుని లడ్డూ వేలంపాట అయితే మా మామయ్య గారు పాడారు. సో ఈ ఇయర్ లడ్డూని దక్కించుకోవడం మాకైతే ఎంతో హ్యాపీగా అనిపించింది. 28వ తారీఖు అంటే శనివారం సాయంత్రం 4 గంటల నుంచి బెల్లం వినాయకుని నిమజ్జనం అయితే స్టార్ట్ అయింది. అంటే దీని ముందు రోజు శుక్రవారం అయితే భారీ అన్నదానం చేశారు. ఈ అన్నదానంలో ఎంతోమంది భక్తులు వచ్చి స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించి ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు. చూశారు కదా, ఈ స్వామివారి లడ్డూని దక్కించుకోవడానికి భక్తులైతే ఎంత తాపత్రయపడుతున్నారో. అంత క్రేజ్ ఉంటుంది గణేష్ ఉత్సవాల్లో లడ్డూకి. నేనైతే ఈ వేలం పాటని ఇంత దగ్గరగా చూడడం అయితే ఫస్ట్ టైం. యాక్చువల్లీ ఈ వేలం పాట అయితే 5,000 రూపాయల నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడైతే 8 లక్షల రూపాయల వరకు వచ్చింది. చూద్దాం ఎంతవరకు వెళ్తుందో. ఈ వేలం పాటని ఇలా దగ్గరగా చూడడం ఎంతో హ్యాపీగా అనిపించింది. చూడండి, స్వామివారి లడ్డూ అయితే చూడ్డానికి ఎంత బాగుందో.
మన విశాఖ పట్టణంలో ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే మునుపెన్నడూ లేని విధంగా ఆపాలి, సౌండ్స్ ఆపాలి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఇంత పెద్ద 75 అడుగుల భారీ బెల్లం వినాయకుని గణరాజు ఉత్సవ మండపంలో ఏర్పాటు చేసినటువంటి లక్ష్మీ ప్రసాద్ వేలంపాట కార్యక్రమం కనురమ్యంగా ఎంతో ఉత్సాహంగా ప్రేక్షక దేవులను తిలకిస్తూ నిర్వహిస్తున్న ఈ వేలంపాట కార్యక్రమంలో లడ్డూ ప్రసాదం వేలంపాట ఇప్పటికీ మల్లి శ్రీనివాసరావు గారు శ్రీచంద్ర మీద 8,20,000 రూపాయలు. ఉరుకుటి గంగాధర్ గారు గాజువాక వాస్తవ్యులు 8,50,000 రూపాయలు. 8,50,000 రూపాయలు ఉరుకుటి గంగాధర్ గారు గాజువాక వాస్తవ్యులు.
చూడండి, స్వామివారి లడ్డు అయితే మీ అందరి కోసం షూట్ చేసి చూపించాం.
తాతగాజువాక వాస్తవ్యులు స్వర్గీయ కీర్తిశేషులు ఉరుకుటి పీర్నేరు గారి కుమారుడు ఉరుకుటి గంగాధర్ గారు 14,20,000 రూపాయలు.
సో చూడండి, ఇలా వేలం పాట అయితే ఇప్పుడు 14,20,000 రూపాయల దగ్గరికి వచ్చింది. చూడాలి ఇంకెంతవరకు వెళ్తుందో.
కీర్తిశేషులు ఉరుకుటి పీర్నేరు గారి కుమారుడు ఉరుకుటి గంగాధర్ గారు 14,20,000 రూపాయలు.
సో ఫైనల్గా స్వామివారి లడ్డు ఎంత ధర పలికిందంటే 14,30,300 రూపాయలు. అంత క్రేజ్ ఉంటుంది స్వామివారి లడ్డు. స్వామివారి లడ్డూని ఈ సంవత్సరం దక్కించుకోవడం ఎంతో ఆనందంగా ఉందని శ్రీనివాస్ గారు చెప్పారు.
ప్రతి ఒక్కరు కూడా వీరికి మరోసారి మీ కృతజ్ఞతలు. మమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్ళిన శ్రీనివాసరావు గారికి మేము లంబాడో ట్రస్ట్ సత్కారం చేస్తాం.
ఇంత అద్భుతంగా బెల్లం వినాయకుని తయారు చేసింది ఎవరో అనుకుంటున్నారా? మరెవరో కాదండి, మన అనకాపల్లి వాస్తవ్యులు శ్రీనివాస్ గారు. ఆయన్నైతే కమిటీ మెంబర్స్, ఆర్గనైజర్స్, అలాగే వాలంటీర్స్ అందరూ కలిపి ఎంతో ఘనంగా సత్కరించారు. స్వామివారిని చూడడం, దర్శించుకోవడం ఒక ఎత్తైతే, ఏకంగా స్వామివారి రూపాన్నే అది బెల్లంతో తయారు చేయడం అంటే ఎంతో నైపుణ్యం ఉండాలి. చూడండి, అందరూ ఎంతలా అభినందిస్తున్నారు శ్రీనివాస్ గారిని. ఆయనతో కొద్దిసేపు మాట్లాడితే ఈ సంవత్సరం బెల్లం వినాయకుని తయారు చేసే అదృష్టం నాకు రావడం ఎంతో పూర్వజన్మ సుకృతమని చెప్పారు. ఎందుకంటే ఈ కళ అందరికీ ఉండదు, ఉన్న ఈ అదృష్టం కొంతమందికే వరిస్తుంది. అందులో మన శ్రీనివాస్ గారు ఒకరు.
5,000 రూపాయల నుంచి స్టార్ట్ అయిన ఈ లడ్డూ ధర ఫైనల్గా 14,30,300 రూపాయలు ధర పలికింది. గణేష్ ఉత్సవాల్లో లడ్డూ అంటే క్రేజ్ మామూలుగా ఉండదు. మరి ఈ లడ్డూ దక్కించుకోవాలంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకోవాలి. ఆ అదృష్టం అందరికీ రాదు. చూడండి, ఈ వినాయకుడి గురించి ఎంతో ఆనందంగా కమిటీ మెంబర్స్, ఆర్గనైజర్స్, అలాగే పొలిటీషియన్స్ అందరూ కూడా మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు చూద్దాం.
ట్రస్ట్ వారే ఏర్పాటు చేసే వినాయకుడిని మళ్ళీ వారు వారే అవుతుంది. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో అశేష జనవాహిని కూడా విచ్చేశారు. అలాగే గణబాబు గారి ఆశీస్సులతో కూడా ఇక్కడ ఈ వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగింది. మరి ఏదైతే కాకపోతే ఒక విషయంలో భక్తులందరూ మమ్మల్ని క్షమించాలి. ఏదైతే బెల్లం ఉందో ఆ బెల్లాన్ని భక్తులకు ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచన పెట్టుకున్నాం గతంలో. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల, అలాగే పోలీసు వారు కూడా మరి కొన్ని అనివార్య కారణాల వల్ల వారు కూడా మరి పర్మిషన్ ఇవ్వలేని పరిస్థితి. ఎందుకంటే మరి 21 రోజులు పూజలు అనుభవించిన మరి బెల్లం ఏదైతే ఉందో ఆ బెల్లం ఒకవేళ ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పి ఒక ప్రాబ్లం వల్ల ఈరోజు ఆ బెల్లాన్ని కూడా ప్రజలకు అందించలేకపోతున్నాం. దయచేసి ప్రజలందరూ కూడా క్షమించాలని కోరుతూ మరి ఏదైతే బెల్లం ఉందో ఆ బెల్లాన్ని మరి వేద పండితుల సాక్షిగా మరి ఆ బెల్లాన్ని నిమగ్నం చేస్తాం శారదా నదిలో. అలాగే ఏదైతే ఆ బెల్లం వినాయకుడి కిందన ఇంకో వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ వినాయకుడిని ఉత్సవ విగ్రహాన్ని ఈరోజు ప్రజలందరి సమక్షంలో ఆ ఉత్సవ విగ్రహానికి ఈ రోజు ఇప్పుడు అరుపు కార్యక్రమం చేపడుతుంది. మరి కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే గిన్నిస్ వరల్డ్ రికార్డ్ చరిత్రలో రికార్డు స్థాయిలో మొట్టమొదటిసారి గిన్నిస్ రికార్డు ఎక్కిన లంబోదర ట్రస్ట్ వారికి అభినందిస్తూ, యూత్ అందరికీ, అలాగే మహిళలకి, పెద్దలకి, పిల్లలకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
So చూడండి, ఇక్కడైతే ఫైనల్గా మాకు స్వామివారి ప్రసాదం అయితే దక్కింది. స్వామివారి ప్రసాదం తీసుకోవడం అయితే ఎంతో హ్యాపీగా అనిపించింది. ఈ అదృష్టం అందరికీ వరించదు కదా. మాతో పాటు కొంతమంది మీడియా వాళ్ళు కూడా ఉన్నారు. సో ప్రసాదం తీసుకున్నాక స్వామివారి దగ్గర కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. సో ఇక్కడైతే మా ఫ్రెండ్స్ కొంతమంది కనిపించారు. సో వాళ్ళని కలవడం నేనైతే ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాను.
సో ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే 21 రోజులు స్వామివారి పూజలు అందుకున్నాక ఈ బెల్లాన్ని భక్తులందరికీ ప్రసాదంగా పంచిపెడతామని ట్రస్ట్ సభ్యులు తెలిపారు. సో భక్తులైతే ఎంతో ఆనందంగా స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించడానికి తండోపతండాలుగా వచ్చారు. కానీ సమ్ సెక్యూరిటీ రీజన్స్ వల్ల డిపార్ట్మెంట్ వాళ్ళైతే పర్మిషన్ ఇవ్వలేదు. సో ఈ బెల్లాన్ని పంచిపెట్టకుండా శారదా నదిలో నిమజ్జనం చేస్తామని ట్రస్ట్ సభ్యులు చెప్తున్నారు. 2 డేస్ బిఫోరే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి స్ట్రిక్ట్ ఆర్డర్స్ అయితే వచ్చాయని ట్రస్ట్ మెంబర్స్ చెప్పారు. ఈ బెల్లాన్ని డిస్ట్రిబ్యూట్ చేయకూడదు, స్వామివారిని నిమజ్జనమే చేయాలని. అంతమంది భక్తులకి ఈ స్వామివారి ప్రసాదాన్ని పంచేటప్పుడు సెక్యూరిటీ ఎంతో కట్టుదిట్టంగా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఈ బెల్లం ఏమైనా ఫుడ్ పాయిజన్ అయినా ఎంతో నష్టం జరుగుతుందని భావించి డిపార్ట్మెంట్ వాళ్ళు ముందుగానే ఈ బెల్లాన్ని డిస్ట్రిబ్యూట్ చేయకూడదు, నిమజ్జనమే చేయాలని స్ట్రిక్ట్ ఆర్డర్స్ అయితే పాస్ చేశారు. ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా మన వైజాగ్లో గణేష్ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. చవితి రోజు విగ్రహ ప్రతిష్ఠ, తరువాత యాగాలు, హోమాలు, అన్నదానం, పూజలతో గణేష్ మండపాలు కలకలలాడాయి. ఈ రోజైతే రోడ్డు పైన ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఎక్కడెక్కడి నుంచో స్వామివారిని చూడ్డానికి తరలి వస్తున్నారు భక్తులు. పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఫుల్ సెక్యూరిటీతో ఈ ఈవెంట్ని మంచిగా జరగాలని చాలా వర్క్ చేశారు. నిమజ్జనం అంటే పిల్లల నుంచి పెద్దవారి వరకు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఎంజాయ్ చేస్తారు. అయితే ఈరోజు గ్రౌండ్ అయితే భక్తులతో నిండిపోయి అస్సలు ఖాళీ లేదు. కమిటీ వాళ్ళు ఈ ఇయర్ స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ నుంచి నిమజ్జనం వరకు ఇంత అద్భుతంగా జరగడం ఎంతో ఆనందంగా ఉందని చెప్తున్నారు. అలాగే ఈరోజు వాతావరణం కూడా అనుకూలించడంతో రోడ్లన్నీ కిక్కిరిసిపోయాయి. స్వామివారిని భక్తులందరినీ చూడ్డానికైతే నా రెండు కళ్ళు సరిపోలేదు. ఓవైపు విద్యుత్ కాంతులతో వెలిగిపోతూ గ్రౌండ్ అంతా ఎంతో నిండుగా ఉంది. అలాగే ప్రతి ఇయర్ కొత్త కాన్సెప్ట్తో రావాలని భక్తులందరూ. సో ఇదండి ఈ ఇయర్ బెల్లం గణేషును నిమజ్జనం. ఎంతమంది ఈ నిమజ్జనం రోజు స్వామివారిని దర్శించుకున్నారో అన్నది కామెంట్ చేయండి. అలాగే చాలామంది ఈ వీడియోని షేర్ చేయండి.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. అలాగే మేము వీడియో పెట్టగానే మీరైతే చూడొచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కదా. అలాగే మా కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు రావాలంటే అక్కడ బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Voice of mouni ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Please like, share and subscribe to my channel. ఇది ఇవాల్టి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. So ఈ వీడియో ఎవరెవరు చూసారు, ఎలా ఉందన్నది ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ వీడియోస్ కావాలన్నది కూడా కిందని కామెంట్ బాక్స్లో మెసేజ్ చేస్తే సో మేము ఆ వీడియోస్ చేయడానికి తప్పకుండా ట్రై చేస్తాం. ఇది ఇవాల్టి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.